చూడండి ఫ్రెండ్స్, మోటార్ అయితే పెట్టడం జరిగింది. ఇలా పోస్తుంది. రాత్రి పన్నెండున్నర అవుతుంది. మోటార్ అయితే పెట్టడం జరిగింది. రాత్రి పన్నెండున్నర అవుతుంది. ఐదు రోజులకు ఈరోజు మోటార్ నడవడం జరుగుతుంది. ఇంకా కొన్ని పైపులు ఉన్నాయి దించేటి. ఈ స్టాండ్ ఇక్కడనే పెట్టిపోయారు. మోటార్ అయితే పోస్తుంది ఇప్పుడు. పన్నెండున్నర అవుతుంది కరెంట్ వచ్చి. పన్నెండున్నరకు వచ్చింది రాత్రి కరెంటు. ఇంకా కొన్ని పైపులు దించేటివి ఉన్నాయి. పొలం అంతా ఆరిపోయింది. ఐదు రోజులు అవుతుంది మోటార్ నడవక. రైతు కష్టాలు అంటే ఇలా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మూడు పూటల తిండి కొరకు ఎంత కష్టపడుడో ఒక రైతులకే తెలుసు. పంట పండించి దేశానికి అన్నం పెట్టే రైతన్న ఎంత కష్టపడుతుండో రాత్రి పగలు అనకుండా, ఏమాత్రం ఇబ్బంది పడకుండా, ఏమాత్రం సిగ్గుపడకుండా, ఏమాత్రం ఆలోచించకుండా రాత్రైనా పగలైనా కష్టపడి పంట పండించి దేశానికి అన్నం పెడుతున్న రైతన్న. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. Mee venu yadav, రైతు బిడ్డ.